నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెప్పాలనుకుంటున్నానండి. ఎందుకంటే నా ఛానల్ 1100 మంది సబ్స్క్రైబర్స్ అయ్యారు. దీన్ని బట్టి దేవునికి వందనాలు. తర్వాత మీ అందరికీ thank you so much. ప్రార్థన చేశారండి? ప్రార్థన చేయకపోతే ఇప్పుడైనా ఒక్కసారి ప్రార్థన చేయండి. ప్రార్థన అంటే దేవుడితో సంబంధం, దేవుడితో మనం సంబంధాన్ని కలిగి ఉండడం అన్నమాట. దేవుడి వాక్యం చదవండి, ప్రార్థన చేయండి. వాక్యము మనిషిని ఎలా బ్రతికిస్తుందంటే చాలా రకాలుగా, చాలా ఇదిగా మనం వాక్యం ద్వారా చాలా బ్రతికిస్తూ ఉంటామండి. వాక్యం ద్వారా ఎన్నిసార్లు బలపడతామో, నేను కూడా అలాంటి షార్ట్స్, అలాంటి చిన్న చిన్న షార్ట్స్ పెట్టి చాలా వరకు అయితే షార్ట్స్ ద్వారా ఆదరణ పొందాను. అలాగే మీరు కూడా ఆదరణ పొందాలని నేను ఆశపడుతున్నాను. ఆదరణ మాటలే మీరు ఇంతమంది 1100 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఇప్పుడు ప్రజెంట్గా. దీన్ని బట్టి దేవుడికి వందనాలు. మనిషిని ఆదరించేది మాట అండి. ఒక్కొక్కసారి డబ్బు అవసరమవుతుందేమో, కానీ డబ్బు కంటే విలువ కలది ఏంటంటే ఒక మాట. ఆ మాట నేను బైబిల్లో నుండి, వాక్యంలో నుండి వెతికి ప్రతిరోజు కొద్ది మందినైనా ఆదరించాలని కొన్ని మాటలు పెడుతూ ఉంటాను. ఎవరైతే బాధల్లో ఉంటారో వారికి తగులుతాయి, కష్టాల్లో ఉంటారో వారికి తగులుతాయి, వేదనలో ఉంటారో వారికి తగులుతాయండి ఆ మాటలు. అవి గుండెలకి టచ్ అయిపోతాయి అన్నమాట. అందుకని నేను ఇది ఎంచుకున్నాను. వాక్యం చదవాలి. వాక్యము ఎంత మనిషిని బలపరుస్తుందంటే జీవితాలని ప్రభావితం చేస్తుందండి. మనిషి బ్రతుకులనే మార్చేస్తుంది. ఒక మాటకున్న విలువ ఎంత గొప్పదంటే నా జీవితంలో నేను అనుభవించాను. అది నాతో పాటు కొద్ది మందికి ఆ అనుభవం ఉండాలని ఆ మాటలు మనము సెల్ చూసినప్పుడు ఆ సెల్ని స్క్రోల్ చేసినప్పుడు కొన్ని దేవుడి మాటలు వస్తూ ఉంటాయండి. అలాంటి మాటల వల్ల దేవుడు నాతోనే మాట్లాడాడని నేను చాలా ఆదరించబడ్డాను. అలాగే మీరు కూడా అలా ఆదరించబడుతున్నారని నమ్ముతున్నాను. అలాగే నేను ఇలాంటి వాక్యాలు పెట్టాలి అని, దేవుడి పాటలు పాడాలి అని ప్రైజ్ the lord అండి మల్లేష్ గారు. నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. గుడ్ మార్నింగ్ అండి. ఆ మాటలతో ఆదరించాలని, పాటలతో ఆదరించాలని, ఎవరెవరికి ఎప్పుడెప్పుడు ఎలా కావాలో మన వల్ల కాదు కానీ దేవుడి వల్ల అసాధ్యమైనది ఏదీ లేదండి. ఇదైతే నిజమే కదా? నిజమే. ఎందుకంటే మనము కొన్ని మాటలను బట్టి చాలా ఆదరణ పొందుతూ ఉంటాం. బాగున్నామండి, మీరు ఎలా ఉన్నారు? నేను దేవుని దయని బట్టి చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని, మీరందరూ బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థన చేస్తూ ఉన్నాను. తిన్నానండి. ఇప్పుడు వాక్యం గురించి ఒక మాట, ఒక పాట పాడుతూ వినిపిస్తూ ఉంటానండి. హలో అండి, హాయ్. చూడండి, దేవుడు మనతో మాట్లాడే సమయాలు అన్ని సమయాలలో మాట్లాడతాడు, కానీ కొన్ని సమయాలు ఉంటాయంట దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. ఎలాగో తెలుసా? మనం అడిగినప్పుడు, మనం ఆయన దగ్గర ఆయనకి కొద్దిగా టైం ఇచ్చినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడంట. అలాంటి మాట్లాడు ప్రభువా అని ఒక భక్తుడు రాసిన పాట నేను ఇప్పుడు పాడాలనుకుంటున్నాను. హలో అండి, హాయ్. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవి పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
దేవుడితో మాట్లాడాలి అనుకున్న వాళ్ళకి మనం అడిగితే, మనం ఆయన దగ్గర కొంచెం టైం ఇస్తే ఆయన కూర్చుంటాడు, ఆయన మనతో మాట్లాడతాడు. ఆయన ఎప్పుడు మనం మాట్లాడతా అని ఎదురు చూస్తున్నాడు దేవుడు. ఆయన మాటలు ఎలా ఉంటాయంటే, డైరెక్ట్గా దేవుడే వచ్చి మాట్లాడతాడంటే కాదండి. డైరెక్ట్గా దేవుడు మనతో వచ్చి మాట్లాడు. కానీ ఎలా మాట్లాడతాడంటే కొద్దిమంది మనుషుల ద్వారా ధైర్యపరిచే మాటలు అనమాట. దేవుడు వారిలో ఉండి మాట్లాడిస్తూ ఉంటారు కొన్ని వాక్యాల ద్వారా. నేను చేసే ప్రయత్నం అది. వాక్యం ద్వారా మనం బాధల్లో, కష్టాలలో, కన్నీటిలో ఉన్నప్పుడు. మీరు పెట్టే మెసేజెస్ చాలా చెడ్డగా ఉన్నాయండి, అయినా పర్లేదు, దేవునికి స్తోత్రము. ఇలాంటి మెసేజ్ పెట్టాలి అనుకుంటే మీరు అసలు చూడొద్దు లైవ్. నేను దేవుడి మాటలు చెప్పడానికి, దేవుడి గురించి కొన్ని మాటలు కొద్ది మందిని ఎంకరేజ్ చేయడానికి మాత్రమే ఇక్కడ కూర్చున్నాను. కానీ మీరు పెట్టే చెడ్డ కామెంట్స్ చదవడానికి కాదు. అయినా తోడేళ్ల మధ్యకి మిమ్మల్ని పంపిస్తానని దేవుడు వాగ్దానం చేశారు కదా. మీలాంటి తోడేళ్ళు ఎంతమంది ఉన్నారో ఈ భూమి మీద, వాళ్ళందరినీ ఎదుర్కోవడానికి మేము సిద్ధంగానే ఉన్నామండి. ఇదైతే 100% నిజం. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇలాంటి తోడేళ్ల మధ్యలోనే మేము పరిచారం చేయాలి. రేపటి తరానికి నా పిల్లల్ని ప్రభావితం చేయాలి. మీరు పెట్టే చెడ్డ కామెంట్స్ ఇవన్నీ మీరు రాయాలి అనుకుంటే లైవ్ చూడొద్దు. కొద్దిమంది మనుషుల్ని బలపరచడానికి నేను లైవ్ చేస్తున్నాను, కానీ మీరు పెట్టే చెడ్డ మాటలు పలకడానికి లైవ్ చేయట్లేదండి. అవి చదవడానికి కూడా, అవి చూడడానికి కూడా ఇష్టం లేదు. అయినా పర్లేదు, మీలాంటి వాళ్ళని దేవుడు మారుస్తాడు. అదైతే నేను 100% నమ్ముతున్నాను. మీలాంటి వాళ్ళే కాదు, ఎంతోమంది చాలామంది ఉన్నారండి. మీరు బైబిల్, సంతోష్ గారు, మీరు బైబిల్ పూర్తిగా చదివి అప్పుడు దేవుడు ఎవరో, దేవుడి పేరేంటో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది నిజమే కదా. మీరు బైబిల్ చదవకుండా ఆ దేవుడి పేరేంటి అని అడిగితే సమాధానం చెప్పడానికి ఉండదు. ఎందుకంటే బైబిల్లో ప్రతిదీ ఉంటుందండి. హలో అండి, హాయ్ శివ గారు, hello Siddhu, hi, how are you? Fine అండి, మీరు ఎలా ఉన్నారు? నేను కొన్ని ఆదరణ మాటలు చెప్పడానికి మాత్రమే దీన్ని బట్టి దేవుడికి వందనాలండి. మీరు బైబిల్ చదవకపోతే చదవండి. ఎంతోమందిని ప్రభావితం చేయడానికి దేవుడు వాళ్ళని సేవకులను ఎన్నుకున్నాడు. కానీ నేను సేవ చేయాలని ఒక ఆశతో ఇలాంటివన్నీ ప్రయత్నాలు చేస్తున్నానండి. అది దేవుడు చూస్తున్నాడు. ఈ ప్రపంచంలో పాపం చేయడానికి చాలా మార్గాలు ఉన్నాయి, కానీ నీతిగా, నిజాయితీగా, కట్టుబాటుగా మాట్లాడడానికి, ఉండడానికి కూడా ఎవరికి ఇష్టం లేని పరిస్థితి ఉంది కదా. దాన్ని బట్టి నా ప్రయత్నంగా దేవుడి మాటలు కొన్ని పంచుకోవడానికి లైవ్ చేస్తున్నాను. కానీ మీరు ఇలాంటి చెడ్డ మాటలు పెడతారంటే నేను లైవ్ చేయనండి. నాకు ఇష్టం లేదు ఇలాంటివి. ఫస్ట్ నేను ఇప్పుడు ఎందుకు లైవ్ ఇప్పుడు చేస్తున్నానంటే, మొదటిగా 1100 subscribers వచ్చారండి. దీన్ని బట్టి దేవునికి మాత్రమే వందనాలు. తర్వాత మీకు కూడా నిజంగా మనస్ఫూర్తిగా వందనాలు చెప్తున్నాను. అక్క, దేవుడు సిలువలో పలికిన 7 మాటలు చెప్పండి. 100% చెప్తానండి. రేపు చెప్తాను. యెహోవా దేవుడా, యేసు దేవుడా అని నా మీ క్వశ్చను. పాత నిబంధనలో యెహోవా అని ఉంటుంది, కొత్త నిబంధనలో యేసు అని ఉంటుంది. ఆ రెండింటికి క్లారిఫై రావాలంటే మీరు కంపల్సరీ బైబిల్ చదవాలండి. అప్పుడు మాత్రమే దాని ఆన్సర్ మీరు మాత్రమే. రేపు మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానివ్వండి, కన్ఫామ్గా 7 మాటల గురించి నేను లైవ్ చేస్తాను. కానీ నేను లైవ్ చేసిన ప్రతిసారి చాలా చెడ్డ మాటలు ఎదుర్కొంటున్నానండి. దాన్ని బట్టి నాకు మనసు చాలా ఆయాసకరంగా ఉంది. ఇవన్నీ వదిలేయమని దేవుడు చెప్పాడు, కానీ మనసుకు చాలా బాధగా ఉంటుంది. అందుకని లైవ్లో మాట్లాడాలి అంటే కూడా నాకు నచ్చట్లేదు. రేపు మధ్యాహ్నము ఈవినింగ్ ఆ టైము చెప్పలేను తమ్ముడు. 100% అయితే సిలువలో పలికిన 7 మాటల గురించి చెప్పాలి అనుకున్నాను. ఈ శ్రమల కాలంలోనే, ఈ 40 డేస్లోనే చెప్పాలి అనుకున్నా. బట్ మీరు అడిగారు కాబట్టి రేపైతే నేను 100% ట్రై చేస్తాను. ఒకటే అండి, నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను లాస్ట్గా. ఏంటంటే, నిజమైన దేవుని నమ్ముకోవడానికి దమ్ముండాలి.
దేవుడు ఎందుకు ఉపవాసం ఉన్నాడు? రేపొచ్చే కష్టకాలాన్ని తట్టుకోవడానికి, అది మనకి నేర్పించడానికి మాత్రమే ఉపవాసం ఉన్నాడు తమ్ముడు. ఆయన మనకి మాదిరిగా వచ్చాడు కదా. మనం కష్టంలో ఉన్నప్పుడు, కష్టాన్ని ఎదుర్కొనే సమయంలో దేవుడి దగ్గర ఎలాగూ పోట్లాడాలి అని ఆయన మనకి మాదిరిగా ఉండి ఉపవాసం ఉన్నాడు. 40 రోజులు, 40 రాత్రింబగళ్ళు అంట. మనము కేవలం రాత్రుళ్ళు పగళ్ళు మాత్రమే కాదు, ఒక పూట ఉండడానికి చాలా కష్టపడతాం కదా. నాకు నేను తప్ప వేరొక దైవం లేదు, రాదు అని ఉంటుంది. కానీ కొత్త నిబంధన గ్రంథంలో నా తండ్రి, నా తండ్రి అని అంటాడు. ఇంతకు యేసు ప్రభు తండ్రి ఎవరు? సరే తమ్ముడు, నీకు చాలా డౌట్స్ ఉన్నాయి కదా, నేను 100% ఈ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను. తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్ముడు అందరు కలిపి ఒకే ఒక్కడు. అది నేను 100% నీకు క్లారిఫై చేస్తాను. అందరికీ, చాలామందికి వచ్చిన డౌటు నేను అది సర్చ్ చేస్తున్నాను. అంటే నాకు తెలిసింది చెప్తే నీకు అర్థం అవ్వదు. నేను తెలుసుకొని ఇంకా చాలామంది కూడా ఇలాగే ఉన్నారు కదా, వీరందరి కోసం నేను సర్చ్ చేస్తున్నాను. 100% అది కూడా చెప్తాను. ముగ్గురు కాదు, ఒక్క దేవుడైతే చెప్పగలను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కలిపి ఒక్కరే, ఇదైతే చెప్పగలను, చెప్తాను. నేను ఆల్రెడీ బైబిల్ చదివాను ప్రకటన గ్రంథం దాకా. ప్రకటన గ్రంథం వరకు చదివితే ఏదో మాట వరుసకి బైబిల్ చదివినా అంటే అది అర్థం అవ్వదు తమ్ముడు. మనస్ఫూర్తిగా మన మనసంతా కేంద్రీకరించి చదివితేనే బైబిల్ గురించి తెలుస్తుంది. మళ్ళీ ఒక్కసారి వీలైతే మళ్ళీ ఒక్కసారి కొత్త నిబంధన చదవండి, మీకు 100% బైబిల్ గురించి అవగాహన వస్తుంది. నేను కూడా అదే ప్రాసెస్లో ఉన్నాను. నేను ఎవరి కోసం అక్క దేవుడు సిలువకు బలి అయ్యారు? మన కోసమే, మన పాపాల నిమిత్తం, మన కోసమే ఆయన సిలువలో త్యాగమైపోయాడు, బలి పశువుగా మారాడు. నీ కోసమే, నా కోసమే. తండ్రి అంటారు కదా, ఇంతకు ముందు యేసు ప్రభు ఇంతకు ఇంకొక చిన్న వచనం పాడి నేను ఇది కంప్లీట్ చేస్తానండి. నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వేదనలో ఆదరణిచ్చేది. నీవు పలికితే నాకు మేలయా, నీ దర్శనమే నాకు చాలయా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. ఓకే అండి. దేవుడికి సిలువ వేసింది ఎవరక్క? నేను 20 మంది పాస్టర్లను అడిగాను, సమాధానం చెప్పలేదు. సమాధానం ఇంప బదులు సొల్లు కబుర్లు చెప్తున్నారు. తమ్ముడు, నేను కూడా చెప్తాను, అది నీకు కూడా సొల్లు, నేను చెప్పేది కూడా సొల్లులాగే అనిపిస్తుంది. నువ్వు ఆ బైబుల్ చదివిన తర్వాత నీకు నువ్వు మాత్రమే అర్థం చేసుకున్నప్పుడు నీకు అది అర్థమవుతుంది. 20 మంది పాస్టర్లను అడిగా అంటున్నావు కదా, వాళ్ళు చెప్పేది సొల్లులాగా కనిపిస్తేమో, నేను చెప్తే కూడా మేబీ నీకు అలాగే ఉంటుందేమో. మళ్ళీ ఒక్కసారి నువ్వు ప్రయత్నించకూడదా? ఒక్కసారి నువ్వు మనస్ఫూర్తిగా బైబిల్ చదువు, అది సొల్లులాగా కాదు, దాంట్లో ఉన్న నీతి ఏంటో, దాంట్లో ఉన్న నిజమేంటో నీకు తెలుస్తుంది తమ్ముడు. ఇది 100% మనస్ఫూర్తిగా నువ్వు చదివినప్పుడు మాత్రమే అది సొల్లు కాదని నీకు అర్థమవుతుంది. సరేనా? ఓకే అండి, నేను లైవ్ ముగించేస్తున్నాను. రేపు సిలువలో పలికిన 7 మాటల గురించి మాట్లాడుకుందాం. ఇంకొకటి ఏంటంటే, మళ్ళొక్కసారి చెప్తున్నాను, నేను ఫాస్టర్ని కాదు, నేను కూడా మీలాగా విశ్వాసనే. కానీ కొంతమందిని బలపరచడానికి దేవుడిచ్చిన ఈ సమయాన్ని వినియోగం చేసుకోవాలి. నాకు చిన్న ఛానల్ ఉంది, మీరు చూస్తున్నారు కదా, Teena reena talks. ఆ ఛానల్లో దేవుడి మాటలు పెట్టాలి అని, కొద్ది మందిని ధైర్యపరచాలని, నాకున్న ఈ టైంని దేవుడి కోసం వాడుకోవాలని ఆశపడ్డాను. మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు హలో అండి, మీరందరూ సపోర్ట్ చేస్తున్నందుకు వందనాలండి. ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ మాటలు అనేవి దేవుడు మిమ్మల్ని ఆదరిస్తాడు. అలాంటి మాటలు మాత్రమే పెట్టాలని అనుకున్నాను. నేను ఇంతకుముందు వీడియోలలో వంటలు అవి పెట్టేదాన్ని, కానీ దానికి కూడా అవి పెడతాను, దానికి కూడా దేవుడి మాటలు కలిపి పెడతాను. మీరు ఆదరించబడాలి.
ఒక్కళ్ళు, ఇంతమంది చూస్తారు కదా ఈ ఛానల్, ఒక్కరైనా ఆదరించబడతారని నా ఆశ. దీన్ని బట్టి దేవునికి వందనాలండి. Thank you so much. మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా వందనాలు చెప్తూ thank you. Praise the Lord అండి.